ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మనకి అసలు సాయిబాబా అంటే ఎందుకు ఇష్టం, ఆయన జీవిత చరిత్ర ఏంటి, అసలు ఆ బాబా గారి జీవితంలో ముఖ్య ఘట్టాలేంటి, ఆయన భిక్షాటన కోసం ఎన్ని ఇల్లులు గ్రహించేవారు, ఇవన్నీ కూడా మన సాయి భక్తులుగా మనకైతే ఖచ్చితంగా తెలిసి ఉండాలి, తెలుసుకోవాలి అన్న ఆలోచన కూడా మనలో రావాలి. ఈరోజు వీడియో కూడా అదే చెప్తున్నానండి, శ్రద్ధగా వినండి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో కనుక సాయి భక్తులు మరికొందరికి ఈ వీడియోని మీరు షేర్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఆ సాయి మీకు అంతా మంచి జరిపిస్తారు. మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. మన మనం చేసే ఒక చిన్న పనైనా సరే అది పది మందికి ఉపయోగపడే పని అయితే ఆ పనిలో ఎంతో సంతోషం అనేది మనకైతే ఉంటుంది కదా తల్లి. ఖచ్చితంగా ఆ సాయినాథుడు కూడా మనం చేసే పని చిన్నదా పెద్దదా అని కాదు, అవ మన మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఉపయోగపడితే చాలు. ఆయన చెప్పే ప్రతి మాట ప్రతిసారి అదే ఆ మాటనే ఆ సాయినాథుడు మనకి ప్రతి నిత్యము కూడా చెప్తూనే ఉంటారు. అలాగే శ్రద్ధ మరియు సబూరి ఈ రెండూ కూడా మనలో ఖచ్చితంగా ఉండాలి. ఉన్నట్లయితేనే ఆయన మన వెంటే ఉంటారు. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు లైక్ చేయటం వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో చేరుతుంది. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. నేను ఎంత కష్టపడుతున్నానో అని అన్నది నాకు బాబాకు మాత్రమే తెలుసు. నేను నా కష్టం ఏంటి, నేను ఎట్లా చేస్తున్నాను ఏంటి, నేను ఏదో వీడియో అంటే నార్మల్గా వీడియో చేసుకుని వెళ్ళిపోవడం కాదు. ఎంతో శ్రద్ధతోని ఎంతో నియమ నియమాలు పాటిస్తూ చేయాలి. ఎలా పడితే అలా చేయకూడదు. అంటే అది నా ధర్మం, అది నేను అలా చేయాలని అనుకుంటున్నాను కాబట్టి నేను అలా చేస్తున్నాను. ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. సాయిబాబా గారి జీవితంలో ముఖ్య ఘట్టాలేంటో చూద్దాం. వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ అయితే చేయండి. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మొదటిది పదహారో పదహారు సంవత్సరాల బాలుడిగా ప్రకటితమైన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో వేప చెట్టు దగ్గర ప్రస్తుత గురుస్థానం అనేది చేశారు ఆ సాయినాథుడు. సుమారు మూడు సంవత్సరాల తర్వాత తిరిగి షిరిడీ చేరుకొని దర్శనమిచ్చిన స్థానం ఖండోబా ఆలయం మర్రి చెట్టు దగ్గర. శరీరం విడిచి మూడు రోజుల తరువాత గదాధరుని శ్రీరామకృష్ణ పరమహంస అవతార కార్యాన్ని స్వీకరించి తిరిగి పునర్ పునర్జీవితులైన సంవత్సరం ఆగస్టు పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం. మహాసమాధి చెందిన సంవత్సరం అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల పద్దెనిమిదిన. అలాగే షిరిడీలో మనము దర్శించవలసిన కొన్ని స్థలాలు అయితే ఉన్నాయండి. ఆ మనం షిరిడీ వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఖచ్చితంగా ఆ సాయినాథుడు తిరిగిన ప్రతి స్థలాన్ని, ప్రతి మట్టిని కూడా మనం తాకాలి. ఆ ప్రదేశాలు, ఆ స్థలాలు ఏంటో చూద్దాం రండి. వేప చెట్టు ఆయన గురుస్థానం అది. అలాగే ఖండోబా మందిరం మరియు మసీదు, ద్వారకామాయి, అలాగే చావడి, సమాధి మందిరం, లెండీవనం, నందదీపం, గణపతి శని మహాదేవుల ఆలయం అది సమాధి మందిరానికి ఎడమ పక్కన ఉంటుంది. అలాగే కర్ణ కానివానాథుని ఆలయం అది. అలాగే విఠల్ మందిరం కర్ణ కానిఫా ఆలయం దగ్గర ఉంటుంది ఇది. అష్టలక్ష్మి మందిరం అది పంజాబీ హోటల్ ఎదురుగా ఉంటుంది. అలాగే తాజిమ్ ఖాన్ బాబా గారి దగ్గర దర్గా, తాజిమ్ ఖాన్ బాబా గారి దర్గా అది. అలాగే బడే బాబా గారి దర్గా చావడి ఎదురుగా ఉంటుంది. చోటే బాబా గారి సమాధి ఖండోబా మందిరంలోని మర్రి చెట్టు పక్కనే ఉంటుంది. మోటో బాబా గారి సమాధి గేట్ నెంబర్ నాలుగు దగ్గర తాత్యా కోతే పాటిల్ సమాధి, అయ్యి అయ్యర్ గారి సమాధి, అబ్దుల్ బాబా సమాధి, నానావలి గారి సమాధి, ఊది ప్రసాదం పంచే దగ్గర అయితే ఈ వీళ్ళందరి సమాధులు అయితే ఉంటాయి. అలాగే అమిదాస్ భవానీ మోహతా గారి సమాధి, ముక్తారామ్ గారి సమాధి దత్త మందిరం వెనుక ఉంటుంది. వీళ్ళందరి సమాధులు ఎక్కడ ఉంటాయి అనేది కూడా చెప్పారు వివరంగా. అలాగే ఈ మూడు ఈ పదమూడు ప్రదేశాలని కూడా ఖచ్చితంగా షిరిడీలో దర్శనీయ స్థలాలు ఇవన్నీ ఖచ్చితంగా మనం మనం షిరిడీ వెళ్ళినప్పుడు ఇవన్నీ చూడవలసినవి. అలాగే బాబాగారు భిక్ష గ్రహించిన ఇల్లు అవి ఎక్కడెక్కడ బాబాగారు భిక్ష అనేది తీసుకున్నారు తెలుసు, అందరికీ తెలుసు కదా. బాబాగారు ప్రతినిత్యము కూడా ఐదు ఇళ్ళకి మాత్రమే వెళ్తూ ఉండేవారు. ఆ ఐదు ఇళ్ళల్లో ఎవరెవరు అనేది చూద్దాం రండి. సకం సకరాం పాటేల్, అలాగే రెండవ వారు వామనరావు గోడ్కన్కర్. వీరి ఇరువురి ఇల్లు చావడికి దగ్గరలో ఇప్పుడు వెన్నెల హోటల్ ఉన్న దగ్గర ఎదురెదురుగా ఉండేదంట. అలాగే మూడవ వారు బయ్యాజీ అప్పా కోతే పాటేల్, అలాగే నాలుగో వారు బాయిజాబాయి గణపతి కోతే పాటేల్. వీరి వీరి ఇరువురి ఇల్లు వెన్నెల హోటల్ దాటగానే ఎడమ చేతి వైపు ఉన్న వీధిలోకి ప్రవేశించి ఇరవై అడుగులు వేయగానే తులసి కోట లాంటి దానిపై పాదుకలు ముద్రించి ఉంటాయి. పక్క పక్క ఇల్లులే ఉంటాయి. అలాగే ఐదవ వారు నందరాం మార్వాడి సాంక్లేచా. ఇది ద్వారకామాయికి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే సాయికి ఎంతమంది భక్తులు ఉండేవారు, ఆయనకి ఇష్టమైన భక్తులు ఎంతమంది అనేది కూడా ఒకసారి ఈ వీడియోలో చూద్దాం రండి. బాబాగారి భక్తులు మహల్సాపతి, వీరి సమాధి తాజింఖాన్ బాబాగారి దర్గా దగ్గరే ఉంది. చాంద్ పాటిల్, తాత్యాకోతే పాటిల్, మాధవరావు దేశ్ పాండే, ఆయనే శ్యామ, నానా సాహెబ్ చందోద్కర్, అన్నా సాహెబ్ the Dabholkar, Hemant Pant ఆయన. అలాగే దాసగణు మహారాజ్, ఉపాసని బాబా, లక్ష్మీబాయి షీండే. అలాగే ఆయన ద్వారకామాయి ఎదురు సందులో ముప్పై అడుగుల దూరంలో ఎడమ చేతి వైపున ఉంటారు. అలాగే అన్నా సాహెబ్ దబోల్కర్, భాగోజీ, కాకా సాహెబ్ దీక్షిత్, ఆయన్ని హరిసీతారాం అనేవారు. అలాగే దాదాసాహెబ్ ఖాపర్డే, అబ్దుల్లా జాన్ బూటి, అలాగే ఇంకొక ఆయన పదహారు మంది ఉన్నారు మొత్తం. బడే బాబా, వీళ్ళ పదహారు మంది కూడా ఆ సాయినాథుడికి ఎంతో ఇష్టమైన ఎంతో ఇష్టమైన భక్తులు అన్నమాట. అలాగే ఆ సాయినాథుడిని కూడా ప్రతినిత్యము ఎప్పుడూ కూడా జపిస్తూ అద్భుతమైన షిరిడి సాయిబాబా మంత్రాలను జపిస్తూ కష్టాలు తీరుతాయని వాళ్ళ నమ్మకంతో ప్రతి నిత్యం ఆ సాయినాథుణ్ణి ధ్యానిస్తూ ఉండేవారట. ఎప్పుడూ కూడా ఆ సాయినాథుని దగ్గరే ఉంటూ ఉండేవారు. ఓం సాయిరామ్. సాయిబాబాను భక్తితో ప్రార్థించే వారందరికీ కూడా జీవితంలో ఎప్పటికీ దురదృష్టం ఎదురుకాదని నమ్ముతూ ఉంటారు. సాయి తన భక్తులపై తన ఆశీర్వాదాలను, దయను ఎల్లప్పుడూ కురిపిస్తూ ఉంటారు. విశ్వాసం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే విశ్వాసంతోనే ధైర్యం, ఆశ అనేది కలుగుతుంది. సాయిబాబాను పూర్ణ విశ్వాసంతో ఆరాధించేవాడు దురదృష్టవంతుడే కాదు. దుఃఖం, బాధలు, కష్టాల నుండి విముక్తి పొంది ఆనందం, సంతృప్తితో జీవితాన్ని గడుపుతారు. సాయిబాబా ఎప్పుడూ కూడా ఆయన ఆయన చేసిన లీలల్ని, ఆయన పారాయణాన్ని, సాయిబాబా పారాయణని ప్రతినిత్యము చేసుకున్నట్లయితే మీకు కష్టాలు మీ దరి చేరకుండా అయితే చూసుకుంటారు. సాయిబాబా మంత్రాల్ని జపిస్తే సాయిబాబా ఆశీస్సులు, అద్భుతాలు లభిస్తాయి. సాయిబాబా మంత్రాలని మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దామండి.
అలాగే కొంతమంది చాలామంది సాయి భక్తులు సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, కానీ వీడియో అయితే ఎవరు చూడట్లేదండి. వీడియో చూసే సమయం మీకు లేదనుకుంటే కనుక ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టైనా ఈరోజు సాయి ఏం మాట చెప్పారు, అసలు ఏం చెప్పారు అనేది వినడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఆరు వేల మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వంద మంది మాత్రమే చూస్తున్నారు. అంటే మిగతా ఈ అసలు ఐదు వేల మొత్తం ఆరు వేల మందిలోని కూడా మిగతా వాళ్ళు ఎవ్వరికి ఏమైనా ఒకవేళ నేను సాయి మాటల్లో కానీ ఏమైనా చెప్పినట్లు నేను చెప్పినవి మీకు అర్థం కాకపోయినా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఖచ్చితంగా మార్చుకొని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఖచ్చితంగా ఏదైనా నేను ఆ సాయినాథుణ్ణి ప్రతినిత్యం నేను వీడియో చేస్తున్నప్పుడు కూడా ఒక రెండు నిమిషాలు ఆయన ధ్యానం చేసుకున్న తర్వాతనే నేను వీడియో అనేది మొదలు పెడతాను. అది నాకు అది ముందు నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా అలవాటు అలవాటు నేను ప్రతిరోజు ఆయన ధ్యానం చేసిన తర్వాతనే నేను వీడియో అనేది చేసుకుంటూ చేస్తూ ఉంటాను. మన మనకి ఈ దీనివల్ల ఎంతోమందికి వాళ్ళు ఆరోగ్యంగా పరంగా కానీ దేని పరంగా అయినా మనసు ప్రశాంతంగా ఉండాలి. ఆ మన మనసు అనేది ప్రశాంతంగా ఉండి మనలో ఎంతో కొంత ధైర్యం అనేది ఉంటేనే, ఇప్పుడే కదా సాయినాథుడు చెప్పినట్టు విశ్వాసం అనేది చాలా ముఖ్యం. ఆ విశ్వాసంతో ఉంటేనే కదా ధైర్యం అనేది, ఆశ అనేది పుడుతుంది అని చెప్పారు కదా. ఆ ధైర్యం రావడానికే ఈ రెండు మూడు మాటల్ని నేను ప్రతినిత్యము చెప్తున్నాను. మీ అమూల్యమైన సమయంలో ఒక ఐదు నిమిషాలని కేటాయించినట్లయితే కేటాయిస్తారని ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఆ సాయినాథుడిని ప్రతి ఒక్కరికి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఎప్పుడూ కూడా ఆయన్ని కొలిచే భక్తులకి ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా దూరం చేస్తారనే నమ్మకంతోనే మీరందరూ నమ్మకంతోని శ్రద్ధ సబూరితోని ఆయన మీద ఎంతో మీకెంతో ఇష్టమైతే ఉంటుంది కదా ఆ సాయినాథుణ్ణి. మాకు తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా తప్పులు చేస్తే మమ్మల్ని మన్నించిన తండ్రి. మన సాయి భక్తుల్లో చాలామంది చాలా ప్రాబ్లమ్స్ని చెప్తున్నారు తల్లి తండ్రి. అందరినీ కూడాను తన భర్త మారి నా దగ్గరికి వచ్చేటట్టు చేయమని ఒక సాయి భక్తురాలు చాలా రోజుల నుంచి నాకు కామెంట్ చదివినప్పుడల్లా మనసు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ కుటుంబం అంతా కూడా బాగుండాలని, ఆ సాయినాథుని కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని, తెలుసో తెలియకో చేసిన తప్పుని క్షమించండి తండ్రి. అలాగే మీరు మీరు ఇలా ప్రతినిత్యం బాధపడుతూ ఉండటం కాకుండా మీ మనసు అంగీకరించదు, కానీ మీకు ఎప్పుడు సమయం ఉంటే ఆ సమయంలో అదే ఆ సమయంలో ఆ సాయిబాబా లీలల గురించి చదువుతూ ఉండండి. మీరు చెయ్యటానికి ఏడు వారాలు కానీ ఇలాగా ఇన్ని ఐదు వారాలు పూజ చేయటానికి మీకు సమయం లేకపోయినట్లయినా, మీ మనసు అంగీకరించకపోయినా మీరు కనీసం ఆ సాయి లీలలు బుక్కుని చదవటానికి కొంచెంగా మీ ఉన్న సమయంలో ఒక పది పదిహేను నిమిషాల సమయాన్ని కేటాయించి ఆ సాయినాథుడికి ఆ ఒక్కటైనా చేస్తూ ఉండండి అమ్మ. మీ మీరు పెట్టిన కామెంట్ చదువుతున్న ప్రతిసారి కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎప్పుడు కలుస్తా, ఎప్పుడు మేము కలిసాం, మీరు చాలా సంతోషంగా ఉన్నాం అన్న కామెంట్ మీరు ఎప్పుడు పెడతారా అని ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే ఇంకా పెళ్ళి కావాల్సిన పిల్లలు, నేను కోరుకున్న వ్యక్తినే కావాలి అని అనుకున్న ప్రతి ఒక్కరూ కూడాను మీ జీవితంలో ఎవరు రాసి పెట్టుంటే వాళ్ళే వస్తారు అన్నది ఎంత నిజమో, ఆ సాయినాథుణ్ణి మీరు ఖచ్చితంగా వేడుకుంటే ఖచ్చితంగా ఆ సాయినాథుడు మనకి మనం అనుకున్నది మన జీవితంలో ఖచ్చితంగా ఈ వ్యక్తి వస్తే బాగుంటుంది నీ జీవితం అని ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తినే మనకి తీసుకొస్తారు. ఆ సా ఆ బాబాకి మీరు ఎప్పుడూ రుణపడి ఉండొచ్చు. మీరు నేను చెప్తున్నట్టుగా ప్రతినిత్యం ఏదో ఒకటి ఆ బాబా గారి లీలలు మీకు ఏ చిన్న బుక్కు దొరికినా ఆ బుక్కు చదవండి. ఒకవేళ పుస్తకాలు ఏమీ దొరకనట్లయితే మీరు ఒక యూట్యూబ్లోకి వెళ్తే బాబా గారి కథలని కొట్టిన, సచ్చరిత్ర పారాయణం అని చదివిన, ఏది కావాలంటే అది మీకు చదవట చదవడం రాని వాళ్ళు కూడా వినొచ్చు. సాయి సచ్చరిత్ర వీడియోస్ చూడండి, ఎవరి వీడియోస్ అయినా చూడండి. ఆ బాబా గారి పారాయణం సచ్చరిత్ర చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా వింటూ ఉండండి. మీరు చదవకపోయినా వింటూ ఉంటే ఆహా ఇలా జరుగుతుంది అని మనలో మనకు ఒక ధైర్యం అనేది ఉంటేనే కదా మనం ఏదో ఒక స్టెప్ అనేది ముందుకు తీసుకుంటాము. నేను మీకు మీకు లాంటి నుంచి నేను మీకులాగా ఆలోచనలోనే ఉంటాను, కానీ ఆయన్నే నమ్ముకొని బతుకుతున్నాము. ఆయన ఆయన ఎలా నడిపిస్తే అలాగే మనము మే మేము కూడా నడుస్తూ ఉండాలని అనుకుంటున్నాను. ఆ సాయినాథుడి ఆశీస్సులు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది, పది మందికి ఈ ధైర్యాన్ని ఇస్తుంది, ఎంతో కొంత ధైర్యం అనేది ఉంటుంది అని అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే చాలామందికి మనకి మనకి భవిష్యత్తులో చాలా చాలామందికి గురువారాలు అన్నదానం చేయాలి. ఇలా చిన్న చిన్న దేవుడు మన బాబా గారు చెప్పిన చిన్న చిన్నవి మనం చేద్దామని అయితే అనుకుంటున్నాను నేను. మీ సహ మీ సపోర్ట్, మీ సహకారం వల్ల ఇదంతా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసినట్లయితేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.